హలో అండి, ఈ వీడియోలో తొందరగా బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కట్ చేస్తానో చూడండి. కొంచెం అర్జెంట్ అండి, ఈ బ్లౌజ్ ఇప్పుడే పెట్టాను. చకచకా ఏ విధంగా కట్ చేస్తానో చూడండి, మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. దీనికి వచ్చేటప్పటికి షార్ట్ హ్యాండ్స్ అండి, 5 ఇంచెస్ అయితే అడిగారనమాట హ్యాండ్స్. ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఖర్చు కోసం అయితే తీసేసుకొని, సారీ హాఫ్ ఇంచ్ ఇలాగా ఖర్చు కోసం అయితే తీసేసుకొని 5 ఇంచెస్ అయితే పెట్టుకోండి హ్యాండ్ లెంత్. 2.5 ఇంచు డౌన్ చేసుకోండి. అంతే, చూసారా ఎంత చక్కగా అయిపోయింది హ్యాండ్ కటింగ్ అయితే. ఇది హ్యాండ్ కటింగ్. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసి చూపిస్తే కొంచెం తొందరగా కట్ చేసేస్తానండి. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసుకోండి. అదే నడుం పట్టి కోసం బెల్ట్ వేస్తాం కదా అలాగా. ఇగోండి చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఇగోండి కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ ఓకేనా, హైట్. తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5, షోల్డర్ వచ్చేసేసి వీళ్ళ బ్లౌజ్కి అయితే ఎంత ఉందో అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చులు కలుపుకుంటూ తీసుకోవాలి ఇలాగా. తర్వాత చంక డౌన్ 5.5 తీసుకుంటున్నానండి. తర్వాత బ్యాక్ నెక్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇటు సైడు బ్లౌజ్ క్రాస్ కటింగేనండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఒకసారి చూసుకోవాలి.
ఇక్కడికి వచ్చిందండి చెస్ట్ పొడవు. దీన్ని అయితే ఇలా మడత వేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు వచ్చిందో చెస్ట్ పొడవు అక్కడి నుంచి ఇలా మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకొని ఇలా లైన్స్ అయితే కొట్టేసుకోండి. ఇలా కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ అవుట్ సైడ్ కూడా మొత్తం ఇలాగ కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేటప్పుడు 6 ఇంచులు పెట్టుకోండి. కుట్టిన తర్వాత మళ్ళీ మీరు కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5, 3 ఇంచులు డాట్ కోసం, 2 ఇంచులు పట్టడం కోసం, అంతే. సరే, ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే ఇలాగా కట్ చేస్తున్నా. అంతే, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు తీయలేదంటే ఇక్కడ గోడలు వస్తాయండి, కాబట్టి కంపల్సరీ లోతు తీసుకోవాలి. చూసారు కదా, అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ చూపిస్తాను. 3.5, 2.5, 3. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నారు అంటే ఎవరికైనా కూడా సరిపోతుంది. నేను 5 నిమిషాలు అని చెప్పానంటే 4 నిమిషాల లోపే బ్లౌజ్ అయిపోయింది. ఓకేనా? వీడియోకి అయితే లైక్ చేయండి.